సోషల్ మీడియాలో ఇటీవల Girija Oak అనే నటి అనూహ్యంగా వైరల్ అవుతున్నారు. కేవలం ఒక ఇంటర్వ్యూతో స్కై బ్లూ శారీలో ఆమె అందం, సరదా సంభాషణ అందరి దృష్టిని ఆకర్షించింది. Taare Zameen Par వంటి చిత్రాల్లో నటించిన ఈ మరాఠీ నటి నేపథ్యం, కెరీర్ వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. సోషల్ మీడియాలో ఎవరు ఎప్పుడు వైరల్ అవుతారో ఎవరూ చెప్పలేరు. ఒక చిన్న వీడియోతో, ఒక చిన్న డైలాగ్తో, డ్యాన్స్తో, అంతెందుకు ప్రియా వారియర్ లాగా ఒక నవ్వుతో కూడా వైరల్ అయిపోతారు. తాజాగా గత 2 రోజులుగా Girija Oak అనే నటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అందంగా కనిపిస్తూ సింపుల్గా చీరలో ఉన్న ఫోటోతో Girija Oak వైరల్గా మారింది. మరాఠీ, హిందీ పరిశ్రమకు చెందిన ఈ నటి తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అందంగా కనపడటంతో పాటు నటుడు గుల్షన్ దేవయ్య గురించి పొగుడుతూ మాట్లాడటం, మరికొన్ని విషయాలు సరదాగా మాట్లాడటంతో వైరల్గా మారింది. ఇంతకీ ఈ Girija Oak ఎవరంటే, మహారాష్ట్ర నాగ్పూర్కి చెందిన అమ్మాయి. డిగ్రీ చదివిన తర్వాత నాటకాల్లోకి వెళ్ళింది. థియేటర్ ఆర్ట్స్ చేస్తూనే పలు యాడ్స్లో నటించింది. అనంతరం మరాఠీ, హిందీ సీరియల్స్, సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. Taare Zameen Par, Jawan, Shor in the City లాంటి సూపర్ హిట్ సినిమాల్లో కూడా కీలక పాత్రల్లో నటించింది. కార్టెల్, మోడ్రన్ లవ్ ముంబై లాంటి హిట్ సిరీస్లలో కూడా నటించింది. త్వరలో తెరఫీ షెరఫీ అనే సిరీస్తో రానుంది. ఆల్మోస్ట్ 2007 నుంచి ఇండస్ట్రీలో ఉండి అనేక సినిమాలు చేసినా రాని గుర్తింపు ఒక ఇంటర్వ్యూలో sleeveless blouse, sky blue colour శారీలో అందంగా కనపడి, సరదాగా మాట్లాడటంతో వైరల్గా మారింది. స్కై బ్లూ కలర్ శారీలో ఉన్న ఫోటో మాత్రం సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. దేశమంతా ఇప్పుడు ఆమె ట్రెండ్ అవుతుంది. దీంతో ఆమె సోషల్ మీడియా ఫాలోవర్స్ పెరుగుతున్నారు. ఈ ట్రెండింగ్తో Girija Oak ఇప్పటికైనా మరింత ఫేమ్ తెచ్చే పాత్రలు వస్తాయేమో చూడాలి. ఈ భామకు ఇప్పుడు 37 ఏళ్లు. మరాఠా సీనియర్ నటుడు శ్రీరంగ్ గాడ్బోలే తనయుడు సుహృద్ని పెళ్లి చేసుకుంది. ఈమెకు ఒక బాబు కూడా ఉన్నాడు. రెగ్యులర్గా సోషల్ మీడియాలో సింపుల్గా శారీలో కనిపిస్తూ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటుంది. చివరగా, Girija Oak కేవలం ఒక ఇంటర్వ్యూతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందడం ఆమె ప్రతిభకు, వ్యక్తిత్వానికి నిదర్శనం. ఈ ట్రెండింగ్ ఆమె కెరీర్కు మరింత బూస్ట్ ఇస్తుందని, భవిష్యత్తులో మరిన్ని మంచి పాత్రలు వస్తాయని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.